ఈ కార్ రేస్ కేసులో ఆల్రెడీ కేటీఆర్ ఏసీబీ విచారణ ఈరోజు ఎదుర్కొన్నాడు. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి BRS senior leader Rahul Sridhar ఉన్నారు. అన్న, ఏంటి కేటీఆర్ అరెస్ట్ అంటున్నారు, ఏంటి క్లారిటీ అసలు?
ఇప్పుడు రోజు ఇవాళ కాదు కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దొరికినోడు దొరికినట్టు తోడు పచ్చోడు అందరు కూడా రోజు కేటీఆర్ జైలు పోతాడు, KCR జైలు రోజు మాడుతూనే ఉన్నారు కదా.
మామూలు బెల్లులు స్టార్ట్ అయినాయి అట నిన్నటి నుంచే.
వాళ్ళకే ఎరకాలి. ఏమన్నా బాంబులు పేల్చే కాంట్రాక్టులు గతంలో నడిపించినా మాకు తెలియదు, కానీ బాంబులు లేవు, ఏం లేవు. దీంట్లో ఏంటంటే న్యాయస్థానాల మీద మాకు ఇంతకుముందే చెప్పాను, సంపూర్ణమైన విశ్వాసం ఉంది. వాళ్ళు ఎంతైనా చిల్లరగా మాట్లాడుకోనియండి, ఓ తప్పుడు కేసు బనాయించిండ్రు, వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని మా నాయకుడు విచారణ సంస్థలకు సహకరిస్తున్నారు. దీనిలో వేరేదేం లేదు.
తన ఇష్టారాజ్యంగా గవర్నమెంట్ సొమ్ము ఇచ్చేశాడు, మంత్రిమండలి ఆమోదం లేదు, ప్లస్ గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ లేదు, తన సొంత డబ్బు ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెట్టాడని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
కేటీఆర్ అకౌంట్లోకి పోయినా పైసలు కేటీఆర్ కుటుంబానికి ఖర్చు పెట్టిండా, బీఆర్ఎస్ పార్టీకి ఖర్చు పెట్టిండా? 46 కోట్ల రూపాయలు, 55 కోట్లను ప్రచారం చేస్తున్నారు. ఎన్ని కోట్లు ట్యాక్స్ పోయింది, కోటి రూపాయలు అఫిలియేషన్, 46 కోట్ల రూపాయలు కట్టినోడు నేను తీసుకున్నాను చెప్పిండు, మళ్ళా కిస్తీ కట్టమని చెప్పిండు, మళ్ళా కిస్తీ కడితే రేసు నడుస్తుందని చెప్పిండు. అన్నీ రద్దు చేసి ఇష్టారాజ్యం అంటే మంత్రిగా వారికి ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చిండ్రు. దాన్ని నువ్వు తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే అది నీ యొక్క విచక్షణకు ఆధారపడి ఉంటే తప్పితే, అంటే 10 సంవత్సరాల నుంచి లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి ప్రతి రూపాయికి అనాపైసాకు లెక్క చెప్పినటువంటి మేము ఈ 55 కోట్ల విషయంలో అవతవకలు చేసిన వాళ్ళు ప్రచారం చేస్తే నిజమైపోతుందా? 10 సార్లు ఒక అబద్ధాన్ని మాట్లాడి అది నిజమని ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆటలు కొనసాగవు అనే విషయాన్ని చెప్తున్నాం.
అంటే బ్రాండ్ ఇమేజ్ పెరిగిందని మీరు అంటున్నారు, బట్ ఈ రేస్ కార్ వల్ల అసలు తెలంగాణకు వచ్చిన ఏం లేదు, మొత్తం నష్టమే వచ్చిందని చెప్పేసి మంత్రులు కూడా ప్రకటన చేస్తున్నారు.
ఇప్పుడు అర్థమయ్యడానికి అర్థమవుతుంది. ఆ రేస్ సందర్భంగా ఎన్ని వేల మంది వీక్షించిండ్రు, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని లక్షల మంది ఆ రేసును విభజించిండ్రు, ఎంత కాంపిటీషన్తో హైదరాబాద్ నగరానికి ఆ ఫార్ములా ఈ రేస్ వచ్చింది. దాని వెనుక ఉన్నటువంటి ఉద్దేశము ఎలక్ట్రిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి, అలైడ్ యాక్టివిటీస్కి తెలంగాణను హైదరాబాద్కు అడ్డాగా చేయాలని చెప్పి ఓ ప్రయత్నం చేసినారు. కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ఉత్తగానే వస్తాడా? కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి ఉండి ఆయన వచ్చి మొత్తం మాతోటే అయింది రేస్ అని చెప్తే అది కూడా తప్పేనా? వాళ్ళకి అర్థం కాక ఈ రేస్ కంటిన్యూ అయితే కేటీఆర్కి పేరు వస్తుంది, వాళ్ళు చేసిన దాన్ని మేము కంటిన్యూ అయితే కరెక్టే అని చెప్పి ఎండార్ చేసినట్టు అయిద్దని చెప్పి దాంట్లో కోడిగుడ్డు మీద ఈకలు పెట్టి ఒక కేసు పెట్టారు తప్పితే దీంట్లో జరిగేది ఏమీ లేదు. అట్లని చెప్పేసి మేమేమి తప్పుడుగా మీలాగా మాట్లాడి ప్రజల్లో పోదలుచుకోలేదు. వాస్తవాలు మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజల ముందు ఉంచుతాం. దీంట్లో కేటీఆర్ గారు బాధ్యతమైన పౌరుడిగా ఏసీబీ విచారణ, తర్వాత ఈడీ విచారణ, నువ్వు 100 విచారణలు పెట్టుకో, వాటిని ఎదుర్కొని ప్రాపర్గా బయటకు వస్తాం.
ఇప్పటికే మంత్రుల ప్రకటన చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఈ కేసులో ఖచ్చితంగా కేటీఆర్ జైలు పోతాడని చెప్పి ముందే ప్రిడిక్షన్ కూడా చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళే విచారణాధికారులు, వాళ్ళే జడ్జీలు, వాళ్ళే ప్రాసిక్యూటర్లు, మాట్లాడుకోండి. ఇప్పుడు అది మాట్లాడి మీరు ఆనందం పొందాలి, పొందండి కొన్ని రోజులు. ఇప్పుడు కొంతకాలం ఇటువంటి విషయాలకు వాళ్ళకి ఆస్కారం దొరుకుతుండొచ్చు, కానీ ఈ పాపం పండుతుంది వీళ్ళది. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడితే, ప్రజలను తప్పుదోవ పట్టిస్తే, జరగని విషయాలకు వారిని బాధ్యుని చేసి మీరు బోల్తే కాలం మారుతుంది, సమయం మారుతుంది, స్థానాలు మారుతాయి, గుర్తుపెట్టుకోవాలి.
అంటే రూల్స్ ఆఫ్ రెగ్యులేషన్స్ విస్మరించి డబ్బులు అయితే పేమెంట్ చేసాడు, ఆఫీసులు కూడా చెప్పారు కదా, కేటీఆర్ చెప్పినట్టే మేము చేసామని చెప్పేసి ఆఫీసులు కూడా కన్ఫర్మ్ చేశారు.
కేటీఆర్ ఎక్కడ కూడా నేను చెప్పలేదు చేయలేదు అనలే కదా. కేటీఆర్ ఏం చెప్పిండ్రు? మంత్రిగా నేను విధానపరమైన నిర్ణయం తీసుకున్నా అని చెప్పిండ్రు. చెప్పిండ్రా? మంత్రిగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నా అని చెప్పిండ్రు, చెప్పలేదు అనలే కదా. అధికారుల యొక్క బాధ్యత ఆ విధి విధానాలు పాటించాలి, వాళ్ళ బాధ్యత అది. క్లరికరీ యాక్టివిటీ మొత్తం నేను చూడను కదా. విధానపరమైన నిర్ణయం కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం యొక్క శ్రేయస్సు, హైదరాబాద్ నగరం యొక్క ఇమేజు, ఈ రేస్ పరిరక్షణ అనే మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని
అంటే దొరికిన తర్వాత మంత్రులు ఇప్పుడైతే అధికారుల మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు అంటున్నారు తప్పితే మీరు అంటున్నారు వాళ్ళు అంటున్నారని మేము అనట్లేదు కదా. అధికారులను కూడా విధి విధానాలు పాటించే బాధ్యత వాళ్ళదని చెప్తున్నాం కానీ వాళ్ళు తప్పని మేము చెప్పట్లేదు కదా. నిర్ణయం తీసుకుంది, పాలసీ విధానం తీసుకుంది కేటీఆర్ గారు అని చెప్తున్నారు కదా. విషయం అది కాదు కదా. ఇక్కడ నువ్వు 55 కోట్లు పోయినాయని రేవంత్ రెడ్డి గారికి బాధ కాదు, ఏదో పాలసీ నడవలేదని కాదు. End of the day he wants to see KTR in jail. That is what they been speaking from the day one. మీరు చేసేటువంటి కుట్ర మాకు తెలుస్తూనే ఉంది. We are here to face it.
బయట ఇంకొక ప్రచారం కూడా జరుగుతుంది, ఏదైతే రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు బెడ్రూమ్ నుంచి తీసుకొచ్చి, అట్లనే కేటీఆర్ని కూడా అరెస్ట్ చేసినట్టు బయట ఒక ప్రచారం కూడా జరుగుతుంది.
ఇక వాళ్ళు 100 మాట్లాడుకుంటారే, దాని గురించి ఏం చెప్పాలి. కానీ వాళ్ళ ఉద్దేశం నేను ఇప్పటికే చెప్పిన సెన్సేషనలిజం కోసం మేము మాట్లాడము. వాళ్ళు ఏమైనా చూసుకోండి. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం ఏ రకంగా BRS Party నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల, సోషల్ మీడియా కార్యకర్తల పట్ల మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ పొద్దున్న నుంచి మీ ప్రసంగాలు వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఏది ఏమైనా వాళ్ళలాగా చిల్లర మాటలు మాడదలుచుకోలేదు. చాలా పద్ధతిగా, శాంతియుతంగా, న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణ విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తులుగా, పార్టీగా ఓ పద్ధతి ప్రకారం మాట్లాడతాం. దానికి అనుగుణంగా మా కార్యాచరణ ఉంటుంది.
మరో పక్కన ఇంకొకటి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అంటున్నాడు, విదేశాలకు పోయే అవకాశం ఉంది, పాస్పోర్ట్ సీజ్ చేయాలని కూడా అంటున్నాడు.
చిల్లర వ్యక్తుల గురించి, చిల్లర ఆరోపణల గురించి, చిల్లర గాళ్ళ గురించి నేను మాట్లాడను.